బ్లడ్ ఒకటే గాని తమ్ముడు తమ్ముడే, రాజకీయం రాజకీయమే. మొన్నటిదాకా కమలంతో ఉన్న అక్క కండువా మార్చి TDP లోకి వచ్చేశారు. ఎంపీ అభ్యర్థిగా కలబడబోతున్నారు. YCP లో కీలకమైన తమ్ముడు సొంత నియోజకవర్గాన్ని సవాలుగా తీసుకున్నారు. దీంతో ఇద్దరి మధ్య పొలిటికల్ ఫైర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సొంత గడ్డపై సమరమే అంటూ కత్తులు దూస్తున్నారు బైరెడ్డి వారసులు.
TDP నుంచి అక్క, YCP నుంచి తమ్ముడు, ఇద్దరు బైరెడ్డి కుటుంబ బ్లడ్డే, కానీ దారులే వేరు. ఒకరు అధికార పార్టీలో తనదైన క్రేజ్ ఉన్న యంగ్ లీడర్, మరొకరు తండ్రి బాటలో రాజకీయాలకు వచ్చి ఈ మధ్యనే కండువా మార్చిన యంగ్ లీడర్. ఇద్దరు రక్త సంబంధికులు అయినా రాజకీయాల్లో మాత్రం రాజీ పడడం లేదు ఎవ్వరూ. నంద్యాల జిల్లా నందికొట్కూరు మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి కూతురు శబరి BJP ని వీడి TDP లో చేరారు. పార్టీలో శబరి చేరిక సమయంలో బైరెడ్డి రాజశేఖర్ రెడ్డితో పాటు ఏడు నియోజకవర్గం అభ్యర్థులు కూడా హాజరు కావడంతో ఆమెకే టికెట్ని ఫైనల్ చేసింది TDP అధిష్టానం. కాకపోతే ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు అంతే. TDP నుంచే శబరి తలపడుతుండగా ఎన్నికల బరిలో లేకుండా YCP గెలుపు బాధ్యతలను భుజాన వేసుకున్నారు సిద్ధార్థ రెడ్డి. బైరెడ్డి సొంతూరు నందికొట్కూరు నియోజకవర్గంలోని పగిత్యాల మండలం ముచ్చుమర్రి. ముచ్చుమర్రి నుంచే ఎన్నికల ప్రచారం ప్రారంభించారు శబరి. ఇటు నందికొట్కూరు YCP బాధ్యతలని ఛాలెంజింగ్గా తీసుకున్నారు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. రిజర్వ్డ్ సీట్లో YCP అభ్యర్థి సుధీర్ని గెలిపించే బాధ్యత తన భుజాన వేసుకున్నారు యువనేత. గతంలో బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మధ్య విమర్శలు ప్రతి విమర్శలు ఓ రేంజ్కి వెళ్లాయి. స్వగ్రామంలో అక్కా తమ్ముళ్ల మధ్య వివాదం ఘర్షణ దాకా వెళ్ళింది. గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా కూడా అక్కా తమ్ముళ్ళు డి అంటే డి అనడం ఉద్రిక్తతకి దారితీసింది. ఇదే గ్రామంలో మూడు నెలల క్రితం నాటు బాంబుల రాజకీయం తీవ్ర అలజడి రేపింది. ఈ విషయంలో గతంలో రెండు వర్గాలపై కేసులు నమోదయ్యాయి కూడా. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి పార్టీలో యూత్లో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో శబరి సొంతూరు ముచ్చుమర్రి నుంచే ప్రచారం ప్రారంభించడంతో మరోసారి అక్క తమ్ముళ్ల రాజకీయం చర్చనీయాంశమైంది. ఇద్దరి బల ప్రదర్శనకు నందికొట్కూరు వేదికగా మారింది. ప్రజాబలంలో అక్క తమ్ముళ్లలో ఎవరిది పైచేయి అవుతుంది అనే దానిపై చర్చ జరుగుతుంది. ప్రస్తుతానికి నందికొట్కూరు YCP కేడరంతా సిద్ధార్థ రెడ్డి వర్గంలో ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్థర్ CONGRESS పార్టీలో చేరడంతో ఆ వర్గం కూడా సిద్ధార్థ రెడ్డికే జై కొడుతుంది. ఇక YCP లో వన్ అండ్ ఓన్లీ అన్నట్టుగా ఉంది సిద్ధార్థ రెడ్డి రాజకీయం.
నందికట్కూరు TDP లో గౌరు వెంకటరెడ్డి, మాండ్రా శివానందరెడ్డి వర్గాలు ఉన్నాయి. వీళ్లకి ఇప్పుడు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి వర్గం తోడు కానుంది. ఈ మూడు వర్గాలు ఏకమై నందికట్కూరులో సిద్ధార్థ రెడ్డిని ఎదుర్కొంటాయా? ఎవరికి ఎంత మద్దతు లభిస్తుంది అనే దానిపై చర్చ జరుగుతుంది. ఇప్పుడు నందికట్కూరులో TDP నుంచి మాండ్ర శివానందరెడ్డి అనుచరుడు జయసూర్య, YCP నుంచి డాక్టర్ సుధీర్ తలపడబోతున్నారు. అభ్యర్థులు ఎవరైనా అక్కడ చక్రం తిప్పేది, అన్నీ చక్కబెట్టేది వెనకుండే బడా నేతలే. అభ్యర్థుల కంటే ఈ బడా నేతలే గెలుపు ఓటములను సవాలుగా తీసుకుంటున్నారు. ఇంకా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, బైరెడ్డి శబరి మధ్య మరోసారి సోషల్ మీడియా వార్ మొదలైంది.